రెడీయా వెళ్దావా ఎందుకో ఆర్కే బీచ్ కంటే ఈ జాతర దగ్గరికి వచ్చేమంటే సరిపోయి రే ఈ కరెంట్ ప్రాబ్లం ఒకటి రే ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండండి తెస్తున్నాను మీరీ కొవ్వత్ తేలిగించవా భయంగా ఉంది నువ్వు భయపడిన ఇంకా భయపెట్టుకురా వస్తాను రా ఎందుకు భయపడతారు సియ ప్రభాకర్ వచ్చాడు అరకు వెరైటీకి ఉందిరా కెమెరా ఎక్కడ ఉందో చెప్పు కెమెరా ఎక్కడ ఉందో చెప్పు సార్ వాటిని టార్చర్ పెట్టకండి ఎక్కడుందో నేను చెప్తాను ఏం చెప్పొద్దా చాలా హీరోయిజం వేషాలున్నా ర నీళ్ళు ఏ అంత పోటు సార్ పోటు కాడు కాదు మూగవాడు మూకోడు పొద్దున్నే ఏ ధైర్యంతో ఫోన్ ఎత్తావరా చెప్తే అర్థం కట్టలేదు సార్ అది పోగోడని వస్తున్నా మీ దగ్గరికి వస్తున్నారా ఏంటన్నావు కెమెరా ఎక్కడ ఉందో చెప్పు మీరు నన్ను కొట్టినా సార్ అక్కడ చెప్పలేడు సార్ అయితే నువ్వు చెప్పరా చెప్పింది చెప్పించుకోడు మీకు అలవాటు సార్ అక్కడ చెప్పలేడు అంటే చెప్పలేడు వాడు చెవిటి వాడు సార్ మీరు విన్నది నిజమే వాడు చెవిటి వాడు సార్ అలా చెప్పు వాడు మాట్లాడలేడండి మీరు మామూలు ముదుర్లు కాదు రై సరే కెప్టెన్తోనే మాట్లాడదాం నాకాడమ్మగా తేడా తెలీదు ఆకర్షాలు అడుగుతున్నా చెప్పకపోతే ఈ సచేతి మీద కాదు కెమెరా ఎక్కడుందో చెప్పు అడుగు ఎవరది అదేంటి మేరీ వాసును కూడా గుర్తుపట్టలేదా ఏంటి అడుగో మేరీ ల్యాప్టాప్ పిచ్చి పిచ్చి వేషాలు వేసేవనుకో వీడి పుర్ర కూడా మిగల్దాం ఎలా హైదరాబాద్ వెళ్తున్నాను ఇంట్లో వాళ్ళకి ఏం చెప్పమంటావు ఎప్పుడేదో కంగారులో ఉంటావేటి ఏదో ఇంపార్టెంట్ పని ఉందిలే పనింటి గుర్తించింది నాకు ఇన్ఫోసిస్ హైదరాబాద్ లో జాబ్ వచ్చింది ఆయన వెళ్ళట్లేదు తెలుసా నువ్వే చెప్పు నువ్వే నువ్వే చెప్పొచ్చుగా మెరీ నీకు నాకు నా కామన్ పాయింట్ ఏంటో చెప్పుకో ఏంటి నువ్వే చెప్పు మన ఇద్దరిలో కరెంట్ ప్రాబ్లం ఉంది మిమ్మల్ని కాదురా ముందు కొత్తింగండి చెప్పు బస్ నీ బస్సుకి టైం అవుతుందేమో ఓ అవునవును అసలే ఓల్లు ఏసీ బస్ టైమింగ్స్ ఆడుతుంది నేను పనుల్లో ఉన్నాను ఓకే అంటతో మళ్ళీ ఫోన్ చేస్తాను నేను బాయ్ బాయ్ మేరీ అయినా చక్కెర కడుతున్నా మీటింగ్ ఏంటి మేబీ राजू कैमरा इच्छा uh, uh, uh... నాకు కెమెరా ఇచ్చి హెల్ప్ ఫేవర్ చేసినందుకు మిమ్మల్ని ఎలా చంపాలి మీలో ముందు ఎవరిని చంపాలి మీరే డిసైడ్ చేసుకోండి కన్ఫ్యూజన్ ఉంటే ఇంకి పింకి ఆడదాం సార్ పింకి ఆడే ముందు మీకు మూడు విషయాలు చెప్పాలి కూర్చోండి సార్ అర్జెంట్ గా కెమెరాతో సహా ఐదు లక్షల పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అరేంజ్ చేయండి సార్ పిచ్చా నాకు అని కన్ఫర్మ్ చేసే ముందు రెండో విషయం ఏనండి చావు నేను దగ్గరగా నాకు కన్పాయింట్లో చూపిస్తున్నామనుకుంటున్నావేమో ఇదే చావుకి నేను చిన్నప్పుడే చాలా దగ్గరగా వెళ్ళాను నాకు కావాల్సిన వాళ్ళ చావు చాలా దగ్గరగా చూశాను పోయింది వర్షం మామూలుగా కరెంట్ పోతే ఈ పాటి కమ్మ కొవ్వుతో వచ్చేది ఇది వర్షం వల్ల పోయిన కరెంట్ కాదు మీరెళ్ళి ఉంటుంటెనక దాక్కోండి అసలే చీకటి చీకటి మీకు కానీ నాకు కాదు వెళ్ళు పాషాల బాధ్యత కళ్ళు కనపడని నీదేనమ్మా ఇక వాళ్ళని నువ్వే చూసుకోవాలి మీ ముగ్గురు ఎక్కడికైనా బతుకుతా